మనము ఈ వీడియోలో కైలాస కోనకి వెళ్ళేటటువంటి మార్గ మధ్యంలోనే మనకు ఆ దారిలో వెళ్ళేటప్పుడు మనకు టర్నింగ్ దగ్గర మనకు కొత్తగా ఈ యొక్క అటవీ ఫారెస్ట్ ఆఫీస్ దగ్గర మనకి కొత్తగా ఒక తొట్టి వాటర్ ఫాల్స్ అనేది పెట్టడం జరిగింది. మనకు చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. మనకు ఇటు సైడ్ చూస్తుంటే మనకి ఎవరికి కూడా తెలియదండి చెప్పాలంటే. మనం కైలాస కోనకి వెళ్తూ ఉంటాము, వస్తూ ఉంటాము అనమాట. ఇక్కడ ఒక వాటర్ ఫాల్స్ ఉంది అని చెప్పి ఇక్కడ పెద్దగా ఎవరికైతే తెలియదు. అంటే ఇక్కడ లోకల్లో ఉండే వాళ్ళకైతే మనకి తెలుస్తుంది, కానీ బయట నుంచి వచ్చేటటువంటి వాళ్ళకు ఎవరికి కూడాను తెలియదు అనమాట. సో ఈ మధ్య కాలంలోనే మనకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి వాళ్ళు కొత్తగా మనకి రోడ్డు మార్గం అయితే కల్పించడం జరిగింది. అదే ఫ్రంట్ భాగంలో తీసుకుంటే మనకి చిన్నపిల్లలు ఆటాడుకోవడానికి ఆట వస్తువులు చాలా ఎక్సలెంట్గా ఉందన్నమాట. మనకి ఇరువైపులా ఎటు సైడ్ చూసుకున్నా కూడా మనకు పచ్చని చెట్లు, అద్భుతమైనటువంటి కొండలు. ఒకప్పుడు పూర్వకాలంలో ఈ వాటర్ ఫాల్స్కి పూర్వంలో మనకు పాలాడ అని పేరు అనమాట. ఈ పాలాడ ఎందుకనేసి అంటూ ఉంటారంటే మనకు ఈ వాటర్ ఫాల్స్కి పైన మనకి ఈ యొక్క కొండ చర్యలు, ఈ కొండ మనకి ఎలా ఉంటుందంటే పాలాడ ఏ విధంగా అయితే ఉంటుందో మనము పాలల్లో పోసుకునేసి చిన్నపిల్లలకి పాలాడలో పోసిస్తారు కదా వాటరు, ఆ పాలాడ ఏ విధంగా అయితే ఉంటుందో, ఏ ఆకారంలో అయితే ఉంటుందో సేమ్ అదే విధంగా ఈ యొక్క వాటర్ ఫాల్స్కి పై భాగంలో ఈ కొండ చర్యలు ఉండేదన్నమాట. ఇప్పుడైతే కొద్ది కొద్దిగా విరిగి పడిపోవడం జరిగిందనమాట. కాబట్టి ఈ యొక్క కొండకి చెప్పాలంటే పాలాడ అని చెబుతూ ఉంటారు. ఈ పాలాడ కొండ కింద మార్గంలోనే మనకు ఈ యొక్క తొట్టి వాటర్ ఫాల్స్ అనేది ఉందన్నమాట. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ మనకు పూర్వకాలంలో ఈ చుట్టుపక్కల ఉండేటటువంటి ప్రజలందరూ కూడాను ఈ అడవికి వచ్చి ఈ కట్లన్నీ కూడాను కొట్టుకునేసి దీన్ని తీసుకువేసి అమ్ముకునే వాళ్ళండి. ఇదే జీవనాధారం అనమాట. ఒకప్పుడు పూర్వకాలంలో చెప్పాలంటే ఈ అడవిలో కట్లన్నీ కూడా కొట్టుకునేసి అమ్ముకుని ఉండేవాళ్ళు అనమాట. ఇప్పుడైతే లేదండి. ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు ఆల్రెడీ పకడ్బందీగా మొత్తము అన్ని ఏర్పాట్లు అన్నీ కూడా చేయడం జరిగింది. పచ్చని చెట్లు, చాలా అద్భుతమైనటువంటి కొండలు చూస్తున్నారు కదా. మనకు ఇక్కడ కనిపిస్తున్నటువంటిది ఆ వాటర్ ఫాల్సే, తొట్టి వాటర్ ఫాల్స్. ఈ వాటర్ ఫాల్స్కి మరొక పేరు హిడెన్ వాటర్ ఫాల్స్, మనకు దాచినటువంటి వాటర్ ఫాల్స్. ఇది ఎవరికి కూడా తెలియదండి. సో ఇన్ని రోజులు మనకు దాచినటువంటి వాటర్ ఫాల్స్ని మన SMART ESWAR VLOGS ఛానల్లో మనకి ఫస్ట్ టైం చూపిస్తున్నాను అనమాట. సో ఇలాంటి మరెన్నో వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా SMART ESWAR VLOGS ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎటు సైడ్ చూసినా మనకు అద్భుతమైనటువంటి కొండలు, అనేక వృక్షాల వేర్లను తాకుతూ జాలువారే జలపాతాన్ని మనము స్నానం ఆచరిస్తే మంచి జరుగుతాయి అని చెప్పి ఆల్రెడీ మనకు పెద్దవాళ్ళు చెబుతూ ఉంటారు. ఎన్నో పురాణాల్లో కూడాను ఉందన్నమాట. మనకి ఈ యొక్క లోతు మార్గం అయితే మరీ ఎక్కువ లోతు అయితే లేదు, సుమారు 4 అడుగుల నుంచి 5 అడుగుల మధ్యలో లోతు ఉంటుంది అనమాట. మనకి వాటర్ అయితే చాలా అద్భుతం అండి, చాలా తేటగా ఉందన్నమాట. చూస్తున్నారు కదా, ఇటు సైడ్ చూడండి ఒకసారి ఎలా ఉన్నాయో అద్భుతమైనటువంటి చెట్లు, చాలా హ్యాపీగా ఉంది. సూపర్ ఎక్సలెంట్ లొకేషన్స్ అండి. ఇలాంటి మరిన్ని వీడియోలు చూడాలనుకుంటే తప్పకుండా SMART ESWAR VLOGS ఛానల్ని